హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to day to day cooking channel. ఇవాళ అయితే మన వీడియోలో చక్కెర పొంగల్ ఎలా చేయాలో చూపిస్తానండి. ప్రతి సాటర్డే నేనైతే దేవుడి ప్రసాదం కోసం ఏదో ఒక స్వీట్ చేస్తూ ఉంటాను. సో దానిలో భాగంగానే ఈరోజు అయితే చక్కెర పొంగల్ చేస్తున్నానండి. అది ఎలాగో మీకు చూపిస్తాను. దానికంటే ముందుగా మీ అందరికి ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ప్లీజ్ అండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చూడండి, చక్కెర పొంగలకైతే నేను 2 కప్పుల చక్కెర పొంగల్ చేస్తున్నానండి. సో దాంట్లో భాగంగానే మనము 2 కప్పులు బియ్యానికి అరకప్పు పెసరపప్పు తీసుకొని దీన్ని ఇప్పుడు ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలండి. చూడండి, ఇట్లా బాండీలో వేసుకొని ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి. చూడండి, వీటిని ఇట్లా బాండీలో వేసుకొని ఒక అర నిమిషం పాటు బాగా వేయించుకోవాలండి. సన్నని ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూడండి, ఇలా ఒక నిమిషం పాటు వేయించుకున్న వాటిని ఇలా మనం కుక్కర్లోకి తీసుకోవాలండి. చూడండి, ఒక కప్పు రైస్ అండి, ఇంకో కప్పు కూడా వేసుకోవాలి. చూడండి, ఇంకో కప్పు అంటే మొత్తంగా 2 కప్పులు బియ్యము, అరకప్పు అయితే పెసరపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని బాగా శుభ్రంగా కడుకేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే మనం బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, బియ్యము పెసరపప్పు కలిపి. సో ఇప్పుడు ఎసరు పోస్తున్నానండి. 2.5 కప్పు పోసాం కదా, సో 5 కప్పులు అయితే నీళ్లు పోసుకుంటున్నాను. చూడండి, 5 కప్పులు అయితే వాటర్ పోసాం కదా. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఒక విజిల్ వచ్చింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, స్టవ్ ఆపుకొని పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, కడాయి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనము 2 చెంచాల నెయ్యి వేసుకోవాలండి.
చక్కగా పెట్టమ్మా.
నూనె నెయ్యి అయితే హీట్ అయిపోయింది కదా, సో ఇప్పుడైతే జీడిపప్పు కిస్మిస్ వేసుకుంటున్నాను. ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి.
చూడండి, వేగిపోయాయి కదా. ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, బెల్లం అయితే ఇదే నెయ్యిలో వేసుకుంటున్నానండి. ఈ నెయ్యిలో వేసుకొని మనం కరిగే వరకు బాగా వేడి చేసుకోవాలి. చూడండి, మనమైతే 2.5 తీసుకున్నాం కదండి బియ్యము పెసరపప్పు కలిపి. సో 2.5 కప్పులకి ఈ కప్పుతోటి 1.75 కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. చూడండి, బెల్లం అయితే బాగా కరిగే వరకు మనము లో ఫ్లేమ్లో అయితే వేడి చేసుకోవాలండి. వాటర్ పోయకుండా ఇలా వేడి చేసుకోవాలండి. చూడండి, మనమైతే ఇప్పుడు ఇలా కలుపుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా. బాగా ఇలా ఈ గుల్లలు గుల్లలన్నీ పోయే వరకు, బెల్లం అంతా బాగా నీరుగా వచ్చే వరకు, పాకంలాగా వచ్చే వరకు అయితే మనము ఇట్లా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. చూడండి, ఈ మాదిరిగా వచ్చే వరకు మనమైతే ఇలా వేడి చేసుకోవాలండి. ఇప్పుడైతే కరెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకోవాలి. చూడండి, మనకు ఎలా ఉడికిందో చూసుకుందాము. చూడండి, ఈ మాదిరిగా అయితే ఉడికింది. చూడండి, ఒకసారి గెంటతో ఇలా కలుపుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే రావాలి మనకు. రైసు పెసరపప్పు ఈ విధంగా ఉండాలి. ఓవర్గా కుక్ అవ్వకూడదండి, ఇలా పొడి పొడిగానే ఉండాలి. ఇప్పుడు మనమైతే ఈ బెల్లం పాకము ఇప్పుడు దీంట్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు పొయ్యి మీద పెట్టుకుందాము. పెట్టుకొని బెల్లం పాకం వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దీనిలోకి వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో పూర్తిగా కలిసే వరకు అయితే మనము తిప్పుకుంటూ ఉండాలండి. ఒక 2 మినిట్స్ అయితే మొత్తము ఈ బెల్లం పాకం మొత్తం అయితే అన్నానిలో ఇంకిపోయి మనకైతే చక్కెర పొంగలి సూపర్గా వస్తుందండి. చూడండి, ఈ విధంగా అయితే కలిసిపోతుంది. మనము మొత్తం అన్నం మొత్తం కలిసే వరకు ఇట్లా కలుపుకోవాలండి. అప్పుడే మాడిపోకుండా నీట్గా ఉండిద్దండి. చూడండి, పర్ఫెక్ట్గా అయితే కలిసిపోయింది. ఇప్పుడు మనం దీనిని ఒక బౌల్లోకి సర్వ్ చూడండి, మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు కిస్మిస్. సో వీటిని అయితే పైన వేసుకుంటున్నాను.
చూడండి, ఈ విధంగా వేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనము ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటాను. చూడండి, చక్కెర పొంగల్ అయితే బౌల్లోకి తీసుకున్నాను కదా. ఇప్పుడు నేను తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. సూపర్గా వచ్చిందండి టేస్ట్ మాత్రము. సేమ్ మనకు టెంపుల్లో చక్కెర పొంగల్ ఎలా ఉంటుందో అలా వచ్చిందండి. మీరు కానీ కంపల్సరీగా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. Thanks for watching. Bye bye.